రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నెల రోజుల తర్వాతనే రేవంత్ రెడ్డి గేట్లు తెరుస్తున్నా, గేట్లు మూస్తున్నా, గేట్లు తెరుస్తున్నా, గేట్లు మూస్తున్నా, ఇగో ఇదే పాట మీద ఉన్నాడు కదా. ఆ గేట్లు తెరవడమేంది, మూయడమేంది, ఆ గేట్లు తెరిస్తే దాని వెనకాల ఉన్న రహస్యమేంది, మరి మూస్తే జరిగేటువంటి పరిస్థితి ఏందో ఒక్కసారి మీకు నేను చెప్తా వినుర్రిగా. ఇగో కోమటిరెడ్డిని పార్టీ నుండి రేవంత్ బయటకి పంపుతాడా? ఏ పార్టీ నుండి కోమటిరెడ్డిని రేవంత్ రెడ్డి బయటకు పంపిస్తాడు? కాంగ్రెస్ పార్టీ నుండి కోమటిరెడ్డిని రేవంత్ రెడ్డి బయటకు పంపించేటువంటి ఆలోచన ఉందా లేదా? ఆ గేట్లు తెరవడం మూయడం వెనుక రహస్యమైంది. అసలు గేట్లు ఎందుకు తెరిచిండు ఆ మధ్యలో? మరి గేట్లు ఎందుకు మూసిండు? మళ్ళీ గేట్లు మూయకపోయినా బీజేపీ నుండి బీఆర్ఎస్ నుండి పెద్దగా ఏం రాలే. కాంగ్రెస్ లోపలికి, కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు రాలేదు. మరి రాని వేళ మరి ఈ రేవంత్ రెడ్డి మరి గేట్లు ఎందుకు తెరుస్తున్నానని ప్రచారం చేసిండు? గేట్లు పదే పదే తెరిచి పెడుతున్నా మరి ఎమ్మెల్యేలు అంతా ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మా పార్టీలోకి వస్తారు, కేసీఆర్ దొడ్డి మొత్తం ఖాళైపోతుంది, కేసీఆర్ ఆ దొడ్డిలో ఒక నాలుగు మాత్రమే మిగులుతాయి, వాళ్ళ కుటుంబీకులు మాత్రమే మిగులుతారు అని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి. మరి ఈ మాటల వెనుక అసలు ఏం జరగబోతుంది? మరి లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి రేవంత్ రెడ్డి పరిస్థితి ఏం ఎలా ఎలా ఉండబోతుంది? రేవంత్ రెడ్డి పైన వస్తున్నటువంటి అపవ అపోదాలు అపవాదాలు, మరి రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడు, నరేంద్ర మోడీతో టచ్లో ఉన్నాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి హామీలు నెరవేర్చకుండానే బీజేపీతోని చేతులు కలుపుతాడు. ఇలా రాష్ట్రంలో ఆరు హామీలు అమలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ హామీలకు రేవంత్ రెడ్డికి సంబంధమే లేదని చెప్తుండట. ఆ ఆరు హామీలు నేను అమలు చేయలే, అది సోనియా గాంధీ పెట్టినటువంటి హామీలు, వాటికి నాకు సంబంధమే లేదని చేతులెత్తేసి ప్రయత్నం చేస్తుండట మన రేవంత్ రెడ్డి. మరి అలా రేవంత్ రెడ్డి తీసుకొచ్చి రేవంత్ రెడ్డి ఆ సోనియా గాంధీ తీసుకొచ్చినటువంటి హామీలను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వినిపించిన తర్వాతనే ఓట్లు వేయడానికి సిద్ధమయ్యారు రాష్ట్ర ప్రజలు. ఇవాళ రాష్ట్ర ప్రజలంతా కలిసి ఓట్లేసిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా గద్దె మీద కూర్చున్న తర్వాత హామీలకు నాకు సంబంధం లేదంటే రాష్ట్ర ప్రజలు ఎక్కడికి పోవాలి? ఏ దిక్కుకు పోయి అరుసుకోవాలి? మరి ఇలా రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడాలంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి గొంతుక ఒకటి కావాలి. ఇవాళ బీజేపీలో నమ్ముకుందామంటే అది కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ. బీజేపీ వాళ్ళు దాన్ని అసలు రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్రం కోసం వాళ్ళు పట్టించుకునే పాపాన పోలేదు. ఇక కేసీఆర్ గురించి చెప్పుకుందామంటే కేసీఆర్ అధికారంలో లేకుండా పూర్తిగా అణిచివేసిరు, తుంచి పడేసిరు రాష్ట్ర ప్రజలు. కేసీఆర్ పత్తకు లేకుండా తీసి పడేసిరు. మరి ఇవాళ మనకిచ్చిన హామీల కోసం ఎవరు మాట్లాడాలి? హామీలు నెరవేర్చడం కోసము ఎవరు మాట్లాడాలి? ఎవరు గొంతెత్తి మాట్లాడే మాట్లాడాలి? మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి గమనించాలి.
వాళ్ళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఘనకార్యం. ఇక ఇంకొకటి, కోమటిరెడ్డిని పార్టీ నుండి రేవంత్ బయటకి పంపుతాడా అంటే పక్కా ఇదేదో కొ ఇది లోపల జరుగుతున్నటువంటి ఒక ప్రయత్నంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఆ మధ్యలో రేవంత్ రెడ్డి ఈ రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని, భట్టి విక్రమార్కను, ఇంకా పోతే కొంతమంది సీనియర్ ఆ హనుమంతరావును, ఇక వీళ్ళందరితోని చర్చించకుండా రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోత ఒంటి ఒంటెద్దు పోకడ చేసిండట. ఏది పార్టీలో కొంతమంది ఆ ఎంపీ సీట్లు ఇవ్వడం, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం ఇవ్వడం నామినేటు ఆ పోస్టులు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే బాగుంటుంది, మరి ఢిల్లీకి పోవడం, చర్చించడం, రావడం, ఇట్లాంటివి మొత్తం రేవంత్ రెడ్డి భుజాల మీద వేసుకునే పనిచేసిండట. ఏ ఒక్కరిని కూడా అందులో ఇన్వాల్వ్ చేయలేదు, ఏ ఒక్కరి సలహా కూడా తీసుకోలేదట. మరి ఈ రకంగా ఎందుకు చేస్తుండు రేవంత్ రెడ్డి? మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా సీనియర్ అయినటువంటి నాయకుడు, ఏది మన కాంగ్రెస్ పార్టీలో. రాజగోపాల్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ జగ్గారెడ్డి, ఇకపోతే పొన్నం ప్రభాకరు, ఇక ఇట్లా చాలామంది, అటుపోతే సీతక్క, ఇక ఇంకో సైడ్ పోతే ఎవరున్నారు, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ అసలు వీళ్ళందరూ మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వట్లేదట ఏది మన రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి ఈ ఈ రకంగా తయారు కావడానికి కారణమైంది. ఆ మధ్యలో మేము దేవుళ్ళకు మొక్కుతున్నాము, మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, దేవుణ్ణి వేడుకుంటున్నాం, మా రేవంత్ రెడ్డి తొందరగా కోలుకోవాలి, మంచివాళ్ళలాగా మారాలి, రేవంత్ రెడ్డి మొత్తం పూర్తిగా మారిపోయిండు, ఇగో ఇట్లాంటి మాటలు కూడా వినపడ్డాయి. ఇక నిన్నగాక మొన్న మనం చూసుకున్నాం, గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొట్టుకుంటున్నారు. మరి ఎందుకు కొట్టుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీలో వర్గాలు ఆల్రెడీ పుట్టినాయి, కాంగ్రెస్ పార్టీలో అనేకమైనటువంటి వర్గాలు పుట్టినాయి, రెండు మూడు టీంలు ఏర్పడ్డాయి కాంగ్రెస్ పార్టీలో. గాంధీ భవన్లో నిన్న చూసిన మొన్న చూసిన మన వార్తల గల్లాలు గల్లాలు పట్టుకొని అంగీలు అంగీలు పట్టుకొని నూకేసుకుంటారు, ఒకరు దొరకబడుతుర్రు, ఒకరు గుంజుతా ఉన్నారు. మరి ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఎందుకు వచ్చింది? మరి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత మరి వీళ్ళంతా కలిసి రాష్ట్ర ప్రజలకు సేవ ఎట్లా చేస్తారు? రాష్ట్ర ప్రజలను ఎట్లా ఆదుకుంటారు? వీళ్ళు ఇచ్చిన హామీలు గంగలవాయ్. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా రాష్ట్రంలో ఒక్క పని కూడా అమలు కాలేదు. కొన్ని చోట్ల మేము ప్ర అది పబ్లిక్ వాయిస్ తీసుకుందామని పోతా ఉంటే, అమ్మ మీకు ఏమన్నా వచ్చినాయి అంటే మాకు కరెంటు బిల్లు వస్తే గ్యాస్ బుడ్డి రాలేదంటారు, గ్యాస్ బుడ్డి వస్తే కరెంటు బిల్లు రాలేదంటారు. ఇక రైతుల పక్షాన రైతుల విషయంలో మాట్లాడితే మాత్రం రైతు బంధు రాలే, రుణమాఫీ లేకపాయే, వడ్లకు ధర లేకపాయే, బోనస్ లేకపాయే, గా ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు సారు, మరి గా ఇరవై ఐదు వందలు ఇచ్చినా మేము బతుకుతాం కదా. ఇక ముసలోళ్ళ దగ్గర పోతే మాత్రం పెన్షన్లు ఇవ్వలేదని అబ్బో లబో దిబో ముత్తుకుంటారు. ఇక ఇవన్నీ పక్కన పెడదాం. ఇక వాటి గురించి పక్కన పెడితే ఇక కోమటిరెడ్డిని పార్టీ నుండి రేవంత్ బయటికి పంపించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆ మధ్యలో మనం చూసినాం ఒక నెల కిందట ఏది యాదగిరి గుట్టలో యాదగిరి గుట్ట యాదగిరి గుట్టలో ఒక సంఘటన జరిగింది. యాదగిరి గుట్టలో పూజ కార్యక్రమం జరగ పూజా కార్యక్రమం చేస్తుంటే అక్కడికి ఆ కోమటిరెడ్డి పోయిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయిండు, రేవంత్ రెడ్డి పోయిండు, ఇకపోతే భట్టి విక్రమార్క పోయిండు, కొండ సురేఖ పోయింది, ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా, వీళ్ళందరూ కూడా అక్కడికి పోయిర్రు. ఎవరెవరు? ఇక చూడురిగో, బట్టి, బట్టి పోయిండు, కోమటిరెడ్డి పోయిండు, కోమటిరెడ్డి పోయిండు, ఇక ఉత్తమ్ పోయిండు, ఉత్తమ్ పోయిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక పోతే మనం ఉన్నది ఎవరు? రేవంతే కదా ముఖ్యమంత్రి, రేవంత్ కూడా ఉన్నాడు అక్కడ. ఇక పోతే కొండ సురేఖ, కొండ సురేఖ, ఇక వీళ్ళందరూ ఉన్నారు. బట్టి, కోమటిరెడ్డి, ఉత్తమ్, రేవంత్, కొండ సురేఖ. అయితే అక్కడ ఏం జరిగింది? మంచిగా అందరికీ పీటలు వేసిర్రు, బ్రహ్మాండంగా కూర్చొని పూజ చేయడానికి. ఆ పీటలు వేస్తే ఆ పీటలలో ఇటు భట్టి విక్రమార్క ఈ పక్క లాస్ట్ కూర్చున్నాడు, అటు లాస్ట్కు ఏమో కొండ సురేఖ కూర్చున్నది. ఈ ఉత్తమ్ కుమార్కి, రేవంత్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఈ ముగ్గురికి సమానమైన పీటలు వేసిర్రు. ఇటు పోతే బట్టికి సక్కగా లేదు పీట, అటు కొండ సురేఖకు పీట సక్కగా లేదు, చిన్న పీటలు వేసిర్రు. ఇది కావాలని చేసినటువంటి సంస్కారమే. ఇందులో ముఖ్య పాత్ర ఎవరు పోషించిరంటే ఇగో మన సారు పోషించిండట. ముఖ్యమైన పాత్ర ఈ సారే పోషించిండట. ఏం పాత్రనయ్యా అంటే ఈ పీటలు వాళ్ళిద్దరికి చిన్న వేయాలని ఈ సారే చెప్పిండట. మరి ఈ సార్ ఎందుకు చెప్పిండు పీటల చిన్న వేయాలని, చిన్న పీటలు వేయాలని సార్ ఎందుకు చెప్పిండంటే గా భట్టి విక్రమార్కకు ఏం పదవి ఇచ్చిర్రు? ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు కదా భట్టి విక్రమార్కకు. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇయ్యపాయ్, రాజగోపాల్ రెడ్డికి ఇయ్యకపాయ్, ఇకపోతే ఏది మన సీతక్కకు లేకపాయ్, మన పొన్నం ప్రభాకర్కు లేకపాయ్, సీనియర్ నాయకులు ఉన్న వాళ్ళందరికీ ఎవరికి కూడా ఆ పదవులు లేకపాయ్, పెద్ద పెద్ద పదవులు ఎవరికి ఇచ్చిర్రు? భట్టి విక్రమార్కకి ఇచ్చే. మరి భట్టి విక్రమార్కని పదవికి రాజీనామా చేసి ఇంకోరికి ఇద్దామంటే పోతాడా? ఊరికైనా పోతాడా? పోడు కదా. పొమ్మన లేక పొగబెట్టినట్టు చేసిర్రు. ఇక ఏం చేసిర్రు? పొమ్మన లేక పొగబెట్టినట్టు చేసిర్రు. ఆ మధ్యలో చేసిర్రు. ఈ తొందరగా వెళ్ళిపోతే బాగుండని కొన్ని ప్రకటనలలో కూడా ఆ భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డి పక్కన ఫోటో భట్టి విక్రమార్క తీసేయడం, ఇకపోతే ఆ చిన్న పీట వేయడం, ఇగో ఇట్లాంటి కార్యక్రమాలు పుంజుకున్నాయి మెల్లమెల్లగా. ఇక చెప్పకనే చెప్పినట్టుగా పొమ్మన లేక పొగబెట్టినట్టుగా భట్టి విక్రమార్కను ప్రయత్న పంపించే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇక అటు ఇటు అటు ఇటు అనేసరికల్లా ఇంత ఎన్నికల కోడ్ మళ్ళా వచ్చే ఈ భట్టి విక్రమార్క ఫోటో లేదని, చిన్న పీటేసిండని ప్రతిపక్ష పోళ్ళు, బీజేపీ పోళ్ళు ప్రజల్లో పెద్ద టాపిక్ అయిపోయింది, వైరల్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీలో కూడా చర్చలు అయిపోయింది దీని మీద. ఆ అధిష్టానానికి కూడా పోయినాయి భట్టి విక్రమార్క చిన్న పీటేసిర్రని. ఇదంతా ఏటో బెడిసి కొట్టేటట్టున్నది, ఎన్నికల్లో పెద్ద దెబ్బ తీసేటట్టున్నది, ఇది పెద్ద ముసుగులో గుద్దులాటాలు ఎక్కువ ఉన్నది అని ఆలోచించి భట్టి విక్రమార్కను మళ్ళీ వెనక దింపుకునేటువంటి ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక బట్టి ఈ గ్యామ్లింగ్లు ఈ కథలన్నీ జరిగేది జరుగుతుండగా ఇంత ఆ భట్టి విక్రమార్క, ఈ కోమటిరెడ్డి, ఆ ఉత్తమ్ కుమారు, ఇకపోతే మరి ఏది మన సీతక్క, ఉత్తమ్ కుమారు, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సారీ కొండ కొండ సురేఖ వీళ్ళంతా కలిసి ఒక మీటింగ్ పెట్టినారట. మరి రేవంత్ రెడ్డి పుసుక్కున మరి బీజేపీలోకి వెళ్ళిపోతాడు. మరి బీజేపీలోకి వెళ్ళిపోతే మన మన పరిస్థితి ఏంది? మరి మన దాంట్లో ముఖ్యమంత్రి ఎవరు కావాలి? మరి బీజేపీలోకి పోయిన తర్వాత మన గతి ఏమైపోతుంది? మరి ఇప్పటి నుండే మనము మన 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 జాగ్రత్తలో మనం ఉండాలి, మనం ఆగమైపోతాం. మన రేవంత్ రెడ్డి మరి ఆ చంద్రబాబు నాయుడుతోని మొత్తం మీద ఆ మోదీతోని ఆ సంబంధాలు పెంచుకున్నాడు. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీనియర్ అయిపోయా, ఉత్తమ్ కుమార్ రెడ్డి సీనియర్ అయిపోయా. ఇక మరి వీళ్ళ పరిస్థితి బట్టి సీనియర్ అయిపోయా. వీళ్ళ పరిస్థితి ఏంది? ఈ ఇంత ఈ మధ్యలోనే మనకు కొన్ని వాదనలు కూడా వినబడ్డాయి. ప్రభుత్వం కూలిపోతుంది, మీ ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుంది, ఐదారు నెలలు మాత్రమే అధికారంలో ఉంటుందని కేసీఆర్ కొన్ని మాటలు మాట్లాడుతుండు. ఆ మాటలు ఏందయ్యా అంటే ఇవే మాటలు. ఈ ఈ కథలన్నీ లోపల జరుగుతున్నాయి, లోపల జరుగుతున్నటువంటి చర్చలు ఇవన్నీ. విక్రమ్ మన ఈ రేవంత్ రెడ్డి ఒంటరిగా ఒక్కడైపోయిండు. ఇక గ్రూప్ సైన్యం అంతా ఒకవైపు అయిపోయింది. గ్రూపు గ్రూప్ సైన్యం మాత్రం గ్రూప్ గ్రూప్ సైన్యం మొత్తం ఒకవైపు అయిపోయింది. ఇగో ఇట్లా చర్చలు కొనసాగుతున్నాయి. ఈ రాజగోపాల్ రెడ్డి, ఈ వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి అంటుంది చూడు, నాకు హోంమంత్రి పదవిస్తే కల్వకుంట్ల కుటుంబాన్ని మొత్తం నేను జైలు వాడేస్తా, హరీష్ రావును, కేటీఆర్ను, కేసీఆర్ అందరినీ జైలు పెడతా, ఆ అన్ని ఆధారాలు మొత్తం అవినీతిని మొత్తం చిట్టా బయటకు తీస్తా, ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడుతాడు కదా రాజగోపాల్ రెడ్డి. అవి అట్లా వాటి వెనుక కొన్ని కథనాలు జరుగుతూ ఉన్నాయి లోపట లోపట. ఇవన్నిటికీ తెరబడ తెరబడేటువంటి రోజులు ఈ ఎప్పుడు పడతాయి అంటే ఈ లోక్సభ ఎన్నికలు అయిపోగానే ఒక గ్రాఫ్ తయారు కాబోతుంది. లోక్సభ ఎన్నికలు అయిపోగానే గ్రాఫ్. ఈ మధ్యలో కేసీఆర్ కూడా కొన్ని మాటలు మాట్లాడినాడు. ఏమంటున్నాడు? ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరబోతున్నారు. కాంగ్రెస్ నుండి ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు బీజేపీ మన బీఆర్ఎస్ పార్టీలోకి చేరబోతున్నారని, ఆ ప్రభుత్వం కూలిపోతుందని ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడేసరికల్లా రేవంత్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. రేవంత్ రెడ్డికి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అసలు ఏం జరగబోతుంది, మరి కాంగ్రెస్ పార్టీలో ఏం జరగబోతుంది అనేటువంటి ఆందోళన పడిపోయిండు రేవంత్ రెడ్డి. ఇదే ఆలోచనల మీద మొత్తం మీద అమ్మో ఇదేటో పెద్ద గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడేటట్టున్నది. ఏదేమైనప్పటికీ మరి బీజేపీ అభ్యర్థులను మొత్తం మీద గెలిపించాలి, గెలిపిస్తే మరి నా ఓటుకు నోటు కేసులో నేను దక్కిపోతా. దాని విషయంలో కూడా రేవంత్ రెడ్డి జైలుకు పోయేటువంటి ఆలోచన ఉన్నది. ఆ ఓటుకు నోటు కేసు కేసులో దాంట్లో దొరికిపోయింది కదా, పట్టపగలు ఎమ్మెల్యేలను కొనడానికి పోయినటువంటి రేవంత్ రెడ్డి దొరికిపోయిండు. ఆ విషయంలో కూడా మళ్ళా కే జైలుకు పట్టుకపోతారేమో అన్నటువంటి భయంలో రేవంత్ రెడ్డి మొత్తం మీద బీజేపీలతోనూ మోదీతోని సంబంధం పెట్టుకున్నాడు. మోదీతో సంబంధం పెట్టుకొని కొన్ని నియోజకవర్గ కొన్ని సెగ్మెంట్లలో కొన్ని లోక్సభ స్థానాలలో రేవంత్ రెడ్డి మొత్తం మీద వీక్ వీక్ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థులను కాంగ్రెస్ అభ్యర్థులను నియమించిండు. ముఖ్యంగా అందులో మన మెదక్ మెదక్లోనే పెద్ద కథ. మెదక్లో ఎవరు పెట్టిండు?
మెదక్లో ఎవరిని నియమించిండు? నీలం మధుని నియమించిండు. నీలం మధు అంటే చాలా మటుకు ఎవరికి తెలియదు. నీలం మధు అంటే చాలా మటుకు ఎవరికి తెలియదు. రఘునందన్ రావును గెలిపించే ప్రయత్నంలో నీలం మధుని తీసుకొచ్చి సిద్దిపేటలో మొత్తం మీద మెదక్ పార్లమెంటు స్థానం నుండి బరిలో దించినటువంటి రేవంత్ రెడ్డి. ఈ విషయంలో కూడా కొన్ని కథనాలు బయట చక్కర్లు కొడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి మొత్తం బీజేపీకి సపోర్టెడ్గా ఆ వీక్ వీక్ అభ్యర్థులను పెడతా ఉన్నాడు. వీక్ అభ్యర్థులను పెట్టి ఇగో ఇట్లాంటి కుట్రలు ఆ కుట్రలకు తెరలేపుతున్నాడు. మొత్తం మీద కాంగ్రెస్ ఎంపీ స్థానాలు మొత్తం మీద వీక్ కాంగ్రెస్ ఎంపీ స్థానాలు మొత్తం పోడగొట్టే ప్రయత్నంలో ఉన్నాడు. అంటే బీజేపీతోని చేతులు కలిపిండు రేవంత్ రెడ్డి. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఈ విషయం రాహుల్ గాంధీకి కూడా తెలిసిపోయింది. రాహుల్ గాంధీ కూడా ఈ విషయం తెలిసిపోయింది తెలిసిపోయింది రేవంత్ రెడ్డి బీజేపీతో చేతులు కలిపిండని. కొన్ని చోట్లకు రేవంత్ రెడ్డిని కొద్ది రోజులుగా పక్కకు పెట్టిరు. ఎందుకు పక్కకు పెట్టిరు? ఆయన ప్రచార ఆ మధ్యలో మొత్తం మీద రేవంత్ రెడ్డి ప్రచారాలకి ప్రచారాలకు పోతాడు, పక్క రాష్ట్రాలకు బయట రాష్ట్రాలకు పోయి ప్రచారం చేస్తాడు అని కొన్ని వార్తలు కూడా వచ్చినాయి. మొత్తం మీద కొన్ని ఒక ఏడు రాష్ట్రాల నుండి పీసీసీ వాళ్ళు కూడా పిలిపించుకున్నారట రేవంత్ రెడ్డిని ప్రచారానికి రమ్మని. మరి అది ఏ సందర్భంలో వచ్చిందో, మరి డమ్మీలో వచ్చిందో, మరి నిజంగా వచ్చిందో, మరి రేవంత్ రెడ్డి ఒక మొత్తం మీద ఒక ప్రచారం చేసుకున్నాడా అనే దాని మీద ఆలోచన చేయాలి. మరి ఇక పూర్తిగా రేవంత్ రెడ్డిని ఎవరు విలకపోయినా, రేవంత్ రెడ్డి గురించి ఎవరు మాట్లాడకపోయినా అది ఎటు పోయి ఎటు మలుపు తిరుగుతుందో అనేటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఏడు రాష్ట్రాల నుండి పీసీసీ వాళ్ళు నన్ను పిలుస్తున్నారు ప్రచారానికి, నేను తప్పకుండా పోవాలి అని మొన్నటికి మొన్న ఓ రాష్ట్రానికి పోయిండు. మరి ఏపీ పక్కన ఉన్నటువంటి ఏపీకి పోలే. షర్మిల మధ్య షర్మిల కొత్తగా పార్టీలో జాయిన్ కాగానే ఆ రోజు పోయిండు. పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల ఏపీకి నియమితురాలు కాగానే ఆడికి పోయిండు. ఏ ఈమె నా చెల్లె, చెల్లె కోసం పోరాటం చేస్తా అని చెప్తివి, మరి ఈ మధ్యలో ఎందుకో పోతే పోలేదు. ఈ మధ్యలో ఏపీకి మరి రేవంత్ రెడ్డిని ఎందుకు పంపించలే ప్రచారానికి అంటే రేవంత్ రెడ్డి వెనకాల పెద్ద కుట్రలు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి పెద్ద కుట్రపూరితం. రేవంత్ రెడ్డిని ముఖ్యంగా ఏపీకి పంపించకపోవడానికి కారణం ఏంటంటే అలా గురువు ఉన్నాడు కదా, చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా, ఆ చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి పోతలేడు. లేకపోతే ఏపీకి పోయేటోడే, ఏపీకి పంపించేటోళ్ళే. ఏపీకి పుసుకన రేవంత్ రెడ్డిని పంపిస్తే చంద్రబాబు నాయుడికే ప్రచారం చేస్తాడు ఈయన. అలా గురువే కదా, వీళ్ళంతా ఒకటే టీం. ఈ టీంతోనే బీజేపీకి సంకేతాలు పోయినాయి. రేవంత్ రెడ్డి సంకేతాలు ఆల్రెడీ చంద్రబాబు నాయుడుతో పంపించిండు. ఈ ఎన్నికల్లో నేను ఓడిపోయినా గెలిచినా ఏ రకంగా ఉన్నా బీజేపీలో నేను చేస్తా, జర నన్నుగా ఓటుకు నోటు కేసు నుండి జర తప్పియాలి, ఎట్లా పెట్టి ఆ దాంట్లో నేను ఇరుక్కబోయేటువంటి పరిస్థితి ఉన్నది నాకు, దానికి పెద్ద మెడకు పెద్ద తలుగులాగా ఉన్నది, దాన్ని ఒక్కటి మీరు క్లియర్ చేస్తానంటే నేను బీజేపీతో చేతులు కలుపుతా, జర నన్ను ఆదుకోవాలని ఈ రకంగా వాదనకెత్తుకున్నాడు. ఏ కేసీఆర్ మాట్లాడడంలో పెద్ద చరిత్ర ఏమో, కేసీఆర్ మాట్లాడడంలో న్యాయం ఉందా అంటే ఉన్నది, ముమ్మాటికి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అంటే ఒక ఇట్లా చేసినాక కూలిపోదా? ఇళ్ళది ఇళ్ళనే గిన్ని కుమ్మక్కులు, గిన్ని కథలు. ఏదో ప్రచారంలో చూస్తున్నాం, రాజగోపాల్ రెడ్డి ఏది మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో రేవంత్ రెడ్డికి కుడి సైపు కుడి వైపు ఉన్నాడు, రాజగోపాల్ రెడ్డి ఏమో ఎడం వైపు ఉన్నాడు. ఇక రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతుండు, రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి అటు కుడివైపు వెంకటరెడ్డి, ఎడం వైపు రాజగోపాల్ రెడ్డి ఉండగా రాష్ట్రంలో ఎవ్వరు కూడా రేవంత్ రెడ్డిని ఏం చేయలేరని చెప్పిండు. అంటే అందుకెళ్ళి ఏ ఒక్కరు పోయినా కానీ రేవంత్ రెడ్డి పని ఖతమైపోతుంది అన్నట్టు అర్థం. చెప్పకనే చెప్పిండు. ఇక మా ఇద్దరిని కాపాడుకుంటే రేవంత్ రెడ్డి నీకేమన్నా ముఖ్యమంత్రి పదవి ఉంటుంది, మరి మా అన్న పోయినా మా తమ్ముడు పోయినా మీ పని ఖతం చెప్పకనే చెప్పి పారేసిరు. ఇట్లా ఉంటాయి రేవంత్ రెడ్డికి మామూలు సిగ్నల్స్ లేవు బాబు. కాంగ్రెస్ నుండి సిగ్నల్సే, కాంగ్రెస్ నుండి సిగ్నల్సే, కాంగ్రెస్ నుండి బాధనే, ఇకపోతే బీ బీఆర్ఎస్ నుండి బాధనే, బీజేపీ నుండి కూడా పెద్ద బాధనే. బీజేపీ నుండి ఏ బాధ అంటే అందులోకి పో అలా కలిస్తే ఏం కదనుకో, కలవపోతే తిప్పలే. ఇక బీఆర్ఎస్ వాళ్ళు అంటే కాంగ్రెస్ నుండి మొత్తం మీద ఎమ్మెల్యేలు ఇళ్ళకి వస్తారు. అసలు రా నిజానికి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి చాలామంది ఎమ్మెల్యేలు పోయిర్రని సంబరపడ్డాడు రేవంత్ రెడ్డి. కానీ వీళ్ళు పోయిందంతా గుండు సున్నం చేయడానికి, ఆడ సున్నం సున్నం బొట్లు పెట్టడానికే వీళ్ళంతా కాంగ్రెస్లోకి పోయిండ్రు. చర్చలు మంతనాలు జరిపి టోటల్గా మళ్ళీ తీసుకొచ్చి బీఆర్ఎస్లో కలుపుతారు ఈ ఎమ్మెల్యేలు అందరినీ. రేవంత్ రెడ్డి పని ఖతం అయిపోతుంది ఇక.